Hi viewers, welcome to Mega nine T V box office. నేను మీ జనని. పాన్ ఇండియా స్టార్ Prabhas కు బాహుబలి తర్వాత ఆ రేంజ్ లో సక్సెస్ అందించిన చిత్రం కల్కి. ఈ మూవీకి నాగశ్విన్ డైరెక్టర్. ఇందులో big B Amitabh, universal hero Kamal Haasan కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమాని ప్రకటించినప్పుడే ఆకాశమే హద్దు అనేలా అంచనాలు ఏర్పడ్డాయి. అంచనాలకు తగ్గట్టుగా కల్కి బ్లాక్ బస్టర్ సక్సెస్ ను సాధించి వెయ్యి కోట్లకు పైగా కలెక్ట్ చేయడంతో కల్కి టూ పై అంచనాలు మరింతగా పెరిగాయి. అయితే Prabhas ఫుల్ బిజీగా ఉండడంతో కల్కి టూ ఎప్పుడు ఉంటుంది అనేది మాత్రం ఇన్ని రోజులు క్లారిటీ లేదు. ఇప్పుడు కల్కి టూ గురించి క్లారిటీ వచ్చింది. ఇంతకీ కల్కి టూ సెట్స్ పైకి వచ్చేది ఎప్పుడు? Let's watch. Prabhas ప్రస్తుతం the Raja Saab, Fauji చిత్రాలు చేస్తున్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్న the Raja Saab summer లో రిలీజ్ కావాలి, కానీ సమ్మర్ తర్వాతే విడుదలకు రెడీ అవుతోంది. ఇక హను రాఘవపూడి డైరెక్షన్ లో రూపుదిద్దుకుంటున్న ఫౌజీ డిసెంబర్ లో రిలీజ్ కి ప్లాన్ చేస్తున్నారు. ఈ రెండు సినిమాలు కంప్లీట్ అయిన తరువాత సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగతో స్పిరిట్ సినిమా చేయాలి. అలాగే సలార్ టూ చేయాల్సి ఉంది. ఇన్ని సినిమాల మధ్య కల్కి టూ ఎప్పుడు సెట్స్ పైకి వస్తుంది, ఎప్పుడు థియేటర్స్ లోకి వస్తుంది అనేది ఆసక్తిగా మారింది. అయితే క్రేజీ సీక్వెల్ కల్కి టూ గురించి బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ క్లారిటీ ఇవ్వడం విశేషం. ఇంతకీ ఏం చెప్పారంటే, కౌన్ బనేగా కరోడ్పతి పూర్తి చేసి కల్కి టూ షూటింగ్ లో పాల్గొంటానని చెప్పారు. తాజాగా కల్కి టూ షూటింగ్ మే నెలలో స్టార్ట్ అవుతుందని, ఈ షెడ్యూల్ జూన్ పదిహేను వరకు ఉంటుందని టాక్ వినిపిస్తోంది. బాలీవుడ్ బ్యూటీ దీపికా పడుకొని కూడా కల్కి టూ షూట్ లో జాయిన్ కానుందని సమాచారం. కల్కి పార్ట్ వన్ తీస్తున్నప్పుడే పార్ట్ టూ కు సంబంధించి ముప్పై ఐదు శాతం షూటింగ్ చేశారని గతంలో చెప్పారు. ఈ లెక్కన ఇంకా అరవై ఐదు శాతం షూటింగ్ చేయాల్సి ఉంది. మరి ఈ అరవై ఐదు శాతం షూటింగ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందో, ఎప్పుడు ఈ క్రేజీ మూవీని రిలీజ్ చేస్తారో క్లారిటీ రావాలంటే ఇంకొన్నాళ్ళు ఆగాల్సిందే.